శాసన మండలికి పంపుతారో శ్మశానానికి పంపుతారో ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అంటూ ఒక వార్త వచ్చింది. కేసీఆర్ ఉద్యోగుల ఉసురు పోసుకున్నాడు, నేను పోటీ చేస్తున్నానంటే కేటీఆర్లో వణుకు, mlc అభ్యర్థి teenmar mallanna మాట్లాడుతున్న teenmar mallanna అంటే mallanna నోటికి కూడా ఈ మాట వచ్చిందంటే భయం పట్టుకున్నదే అనిపిస్తూ ఉన్నది, భయం చుట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇచ్చిన బీఫామ్ మీద పోటీ చేస్తున్న mallanna, నేను నిన్న కూడా చెప్పిన ఇంకొకటి ఏంటిదంటే ప్రతిపక్షాలు కూడా అంత స్ట్రాంగ్గా లేవు అని చెప్పి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, రాకేష్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కూడా అంత స్ట్రాంగ్ క్యాండిడేట్లు కాదు mallannaతో పోలిస్తే అని చెప్పి అన్న మాట ఉన్నప్పటికీ కూడా గతంలో రెండుసార్లు అదే పో అదే నియోజకవర్గానికి అదే పోటీకి రెండుసార్లు పోటీ చేసినటువంటి teenmar mallanna ఈసారి పోటీకి భయపడకపోయినప్పటికీ గెలుపుకి భయపడుతున్నట్టు కనిపిస్తుంది. పోటీకి ఏం భయపడట్లేదు, ఆ వచ్చిండు ప్రచారం చేసుకుంటా ఉండు, దిగిండు, బీఫామ్ తెచ్చుకున్నాడు, రేవంత్ రెడ్డి దగ్గర ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ గెలుస్తానా లేదా అనే డౌటు కొడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. సో ఇది మళ్ళా ఇది ఎట్లుందంటే ఈటల రాజేందర్ అన్న మాట నన్ను సంపుకుంటారో సాదుకుంటారో అనేది కొంచెం సెంటిమెంట్గా అనిపించింది. కానీ ఇక్కడ మాత్రం శాసన మండలికి పంపుతారో శ్మశానానికి పంపుతారో అని అడుగుతా ఉన్నాడు. సో పాడి కౌశిక్ రెడ్డి లెక్క ఇదైతే మళ్ళా నన్ను వస్తే శవయాత్రకు రండి లేకపోతే నా విజయయాత్రకు రండి అన్నట్టు ఉన్నది ఈ మాట. మరి ఇది వాస్తవమా కాదా? మరి నిజంగా ఆయన భయంతో అన్నాడా లేదంటే అనుకోకుండా వచ్చిన మాటనా తెలవాలి. నన్ను శాసన మండలికి పంపిస్తారో లేక శ్మశానానికి పంపిస్తారో మీ ఇష్టం అని పట్టభద్రుల mlc అభ్యర్థి teenmar mallanna సంచలన కామెంట్ చేశారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం కేంద్రంలో బుధవారం నిర్వహించిన తుంగతుర్తి నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అధికార పార్టీలో పోటీ చేస్తున్నటువంటి mallannaకే ఇంత భయం ఉన్నదంటే ఇక ప్రతిపక్షంలో పోటీ చేసే వాళ్ళకి ఇంకెట్లుంటుంది? teenmar mallanna నిజంగా నిరుద్యోగుల పక్షాన అట్లే పట్టభద్రుల పక్షాన మాట్లాడినటువంటి మాటలు లేకపోతే కొట్లాడిన విధానం అదంతా చూసి ఆయనను గతంలోనే రెండో అంటే సెకండ్ ప్లేస్లో ఉన్నాడు అప్పుడు. ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి అనిపించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ తీసుకొని కూడా గెల గెలవకపోతే ఇక mallanna భవిష్యత్తు ప్రశ్నార్థకం, డౌటే ఇక గెలవకపోతే. ఇక పీఓకేని త్వరలోనే వెనక్కి తీసుకుంటాం, దానిని పాకిస్తాన్ అడ్డుకోబోదు, ఆ దేశం బాంబులు పెట్టినా వెనక్కి తగ్గం, బీజేపీ దేనికి భయపడదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంటూ పీఓకేని త్వరలో స్వాధీనం చేసుకుంటామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. దాన్ని పాకిస్తాన్లో అడ్డుకోబోదని, ఆ దేశం బాంబులు పెట్టినా వెనక్కి తగ్గబోమని స్పష్టం చేశారు. బీజేపీ దేనికి భయపడదని స్పష్టం చేశారు. ఇది కావాల్సింది, ఇది మాట. అసలు ఇట్లా ఉండాలి, వానికి వీనికి భయపడి బతికేది ఏం లేదు అని చెప్పే మాటలే నిజంగా ఈ దేశానికి అవసరము. ఈ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని డెఫినెట్గా వెనక్కి తీసుకోవాల్సిందే, తీసుకుంటామని చెప్తా ఉన్నారు, తీసుకుంటారు కూడా, వీళ్ళతో అవుతుంది కూడా.
ఇది దేశానికి సంబంధించినటువంటి భద్రతా అంశాలు కానీ, దేశానికి సంబంధించినటువంటి ఏదైనా సరే సరిహద్దులకు సంబంధించినటువంటి అంశాల్లో నిజంగా బీజేపీ తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అందరూ కూడా ఆమోదిస్తారో, అందరికి కూడా నచ్చింది ఇది. అందుకోసం ఈసారి కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీనే చూడాలని చెప్పి డిసైడ్ అయినరు. ఇట్లాంటి విషయాల్లో మాత్రం వీళ్ళేం తగ్గరు. ఇట్లాంటి విషయాల్లో సరే పదిహేను లక్షలు వేయలేదు, లేకపోతే పేదోళ్ళకు ఏ సంక్షేమం అందలేదు అంటే అవి రకరకాల చర్చలు, రకరకాల వాదనలు. కానీ ఇగో ఇట్లాంటివి మాత్రం చాలా గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. అది మనం ఎన్నో చూసినాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలు పెడితే రామ మందిర నిర్మాణం దాకా చూసినాం, మనం అన్నీ చూసినాం కదా. త్రిపుల్ తలాక్ కావచ్చు, ఏదైనా సరే. సో అలాంటి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి బీజేపీ పార్టీని ఈసారి కూడా ఆదరిస్తున్నది సత్యం. ఇక అది ఎవరు చెప్పినా నచ్చనోడు అనుకుంటాడు, ఆరే వీళ్ళు బీజేపీని మోస్తున్నట్టు అంటే మోసుడు అవసరం లేదు, ప్రజల్లో ఉన్నది చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆదరించడం ఆదరిస్తున్నారని చెప్పాల్సిన అవసరం ఉంటుంది, లేదు వీడిని ఈసారి వ్యతిరేకిస్తున్నారని చెప్పేటోని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా మరో పత్రిక.